అందరికీ నమస్కారాలు తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఏర్పడి సుమారు ఎనిమిది నెలలు కావస్తూ ఉంది మరి ఇప్పుడిప్పుడే వారు చేసినటువంటి వాగ్దానాలన్నీ కూడా మరి భంగం అయిపోయి ప్రజలకు ఇప్పుడిప్పుడే తెలుస్తున్న తరుణం ఇది మొదటి నుండి కూడా టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు పదే పదే చెప్తా ఉన్నారు వీరు ప్రజలని మోసం చేసేటువంటి వాగ్దానాలతో మోసపూరితమైన వాగ్దానాలతో అసత్య ప్రచారాలతో అబద్ధాల పునాదుల మీద ఏర్పడే ప్రభుత్వమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు వచ్చిన వెంబడే వంద రోజుల్లో పదమూడు అంశాలతో కూడినటువంటి ఆరు గ్యారంటీలని పూర్తి చేస్తామని చెప్పేసి పెద్ద మోసపూరితమైన వాగ్దానం అంతేకాకుండా రైతులందరినీ కూడా ఏక కాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీని డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఒక్క సంతకంతో అందరి కూడా మాఫీ చేస్తామని చెప్పేసి ఇంకొక మోసపూరితమైన వాగ్దానాలు ఇలా అనేక అనేక వాగ్దానాలు చేసి ప్రజలని మభ్యపెట్టి ప్రజలను మోసం చేసి ప్రభుత్వం ఏర్పాటు చేసింది బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రజలు మాకు ఇచ్చిన పాత్రని మేము సక్రమంగా నిర్వర్తిస్తూ మరి ప్రజలకి న్యాయమయ్యే విధంగా పోరాటం చేయాలని చెప్పేసి మా అధినేత కేసీఆర్ గారు దిశానిర్దేశం చేసిన తరుణంలో మొదటి ఆరు ఏడు నెలలు మనం ఎవరిని కూడా అధికారంలో వచ్చినటువంటి పార్టీకి మన ప్రభుత్వానికి సహకరించాలా ప్రజల పక్షాన ఉండి ప్రజలకు సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలా తప్ప మనం రాజకీయాలకు పోవద్దని చెప్పి మా అధినేత చాలా స్పష్టంగా మాకు అందరికీ కూడా దిశానిర్దేశం చేశారు కానీ ప్రభుత్వం యొక్క తీరు చూస్తా ఉంటే ఆశ్చర్యం కలుగుతా ఉన్నది వారిచ్చిన ఇచ్చిన వాగ్దానాన్ని తుంగులో దొక్కడమే కాకుండా మా పైన గతంలో పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని యావత్ భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఒక నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిది ఘనత చరిత్ర మరి బీఆర్ఎస్ పార్టీది కేసీఆర్ గారి నాయకత్వంలో మా ఈ ఈరోజు వారు చేసే పనిని సక్రమంగా చేయలేక మా పైన బుర్దేళ్ళే ప్రయత్నాన్ని పనిని మరి మొదటి నుండి కూడా ఈరోజు పెట్టుకుంటూ వస్తూ ఉన్నారు చెప్పాం వంద రోజులు అయిపోయినది రెండు వందల రెండు వందల రోజుల దగ్గర వస్తా ఉన్నది మీ ఆరు గ్యారెంటీలు ఏమైనా అని చెప్పేసి ప్రజల పక్షం అడగాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా రైతులందరి కూడా మీరు ఏక కాలంలో రెండు వందల రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎలక్షన్ ఎన్నికల ప్రచారంలో మీరు పోయి వెంబడి రుణాలు తెచ్చుకోకండి రుణాలు తెచ్చుకోపోతే పోయి తెచ్చుకోండి బ్యాంకులలో అని చెప్పి ఇదే ముఖ్యమంత్రి ఆ రోజు పిసిసి అధ్యక్షుడు ఉండి ప్రజలని అందరినీ కూడా పక్కతో పట్టించిన సందర్భం చూశాం ఆ సందర్భంలో మా నాయకుడు హరీష్ రావు గారు అసెంబ్లీ వేదికగా అనేక వేదికల పైన స్పష్టంగా అడిగినారు అయ్యా మరి మీరు ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలతో కూరు ఆరు గ్యారంటీలని మీరు వంద రోజుల్లో పూర్తి చేస్తా అన్నారు ఏక కాలంలో రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పినారు మీరు చేయడమే కాక ఇంకా కూడా అధికారంలో వచ్చిన తర్వాత కూడా ఇంకా ప్రతిపక్ష పాత్రలో పోషించుకుంటూ మాట్లాడే మాటలే మాట్లాడుతూ ఉన్నారు బాధ్యత గల పదవిలో ఉండి పచ్చి అబద్ధాలు ఇంకా కూడా ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు వారు మేము ఆరు గ్యారంటీలు పూర్తి చేసేసినాము రుణమాఫీ అయిపోతున్నది అయిపోయింది అని చెప్పి పదే పదే అడిగినప్పుడు మా నాయకుడు సార్ స్పష్టంగా అడిగినాడు మీరు డిసెంబర్ తొమ్మిదో తారీఖునన్నారు మీ తారీఖు లేదు ఆరు గ్యారెంటీలు ఎక్కడ పోయినాయి రుణమాఫీ రైతులందరూ కూడా రోడ్లపై తిరుగుతూ ఉన్నారు వేచి చూస్తూ ఉన్నారు మీ యొక్క పిలుపుకి వస్తామని చెప్పేసి పదే పదే అడిగిన సందర్భంలో వారిని నమ్మే పరిస్థితి లేదు ప్రజలు ఎందుకంటే వంద రోజులు అయిపోయింది ఆరు గ్యారంటీలు ఎక్కడో అటుకెక్కించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఏదో కూతు మంత్రంగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు రైతు మనకి రైతు బంధు పెడతలేదు చాలా చాలా రైతులు కష్టాలు ఉన్నారు కరెంటు లేవు నీళ్లు లేవు చాలా రైతాంగం అంతా కూడా గత పది సంవత్సరాలు పండగలా చేసుకున్న వ్యవసాయం అంతా కూడా బాగుతో ఉన్న రైతులందరూ చెప్పి ప్రశ్నించినప్పుడు వారు దేవుళ్ళ పైన ప్రమాణం ఎన్నికల్లో మీ అందరూ కూడా ఆ సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో అన్ని దేవాలయాల అన్ని దేవుళ్ళని మరి ప్రమాణం చేసి నన్ను నమ్మండి గుంతు చించుకొని మాట్లాడినాడు మీరు చూసినట్టయితే గొంతు చించుకొని నమ్మే ఎందుకంటే ప్రజలు నమ్మనప్పుడు ఇప్పుడు మనం గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తాం గట్టిగా మాట్లాడి వేదికలలో సభలలో నన్ను నమ్మండి దేవుని ప్రమాణం చేస్తా ఉన్నా మీకంటే ఎక్కువనా అని చెప్పేసి మోసం చేసే ప్రయత్నం చేసినాడు మరి ఆ రోజు ఒక మామూలుగా తూతూ మంత్రంగా నామ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అని పెట్టినాడు మా నాయకుడు స్పష్టంగా అడిగినాడు అయ్యా మరి నువ్వు చేస్తా అంటున్నావు మరి ఆగస్ట్ ఫిఫ్టీన్త్తో చేయకపోతే మరి రాజీనామా చేస్తావు ఇప్పటికే రెండు సార్లు మూడు సార్లు అయిపోయిందని చెప్పి బాధ్యత గల ప్రతిపక్షంగా మా పైన పాత్ర ఉంటుంది మా బాధ్యత ఉంటుంది మా నాయకుడు హరీష్ రావు స్పష్టంగా అడిగినాడు అడిగినప్పుడు మీరు రాజీనామా మీరు చేస్తా ఖచ్చితంగా రుణమాఫీ చేస్తాను ఆరు గ్యారెంటీలు అయితే దాని చేస్తాను ఆగా షుట్టి చేసి చూపిస్తాం మీరు రాజీనామాలు సిద్ధంగా పెట్టుకోమని చెప్తే ఓపెన్ ఛాలెంజ్ మీ అందరం కూడా శాసనసభ్యులు అందరూ కూడా లిఖిత పూర్వకంగా లెటర్ తీసుకొని పోయి మీలాంటి సీనియర్ జర్నలిస్ట్కి మా యొక్క లెటర్ క్లియర్గా ఇచ్చినాం ఆ రోజు పదమూడు అంశాలతో కూడిన ఆరు గ్యారెంటీలు రుణమాఫీని మీరు ఆగా శుద్ధితో చేసినట్టయితే మేము రాజీనామా చేయడంతో పాటు ఎన్నికల్లో కోటి చేయమని చెప్పేసి అలా చాలా స్పష్టంగా చెప్పిన రోజు హరీష్ రావు గారు చాలా స్పష్టంగా దాన్ని దాటివేసే ధోరణలో పక్క పెట్టించే ధోరణిలో చేస్తాం అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి మరి ఎన్ని వేల కోట్లు చేయాలా రుణమాఫీ బ్యాంకర్స్ లెక్క ప్రకారం నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాల మరి దాని తర్వాత మాట్లాడుకుంటూ నలభై ఒక వేలు చేస్తారు తర్వాత ఒక మీటింగ్లో చెప్తారు నేను కడుపు కట్టుకుంటే నలభై వేల రూపాయలు నలభై వేల కోట్ల రూపాయలు మేము ఒక సంవత్సరం రూపంలో మాఫీ చేస్తామని చెప్పినారు దాని తర్వాత మళ్ళీ క్యాబినెట్లో ముప్పై ఒక వేల బడ్జెట్ పెట్టుకున్నామని చెప్పినారు అసెంబ్లీ వేదికగా మేము పదే పదే అడిగినాం ఆ హరీష్ రావు గారు చాలా స్పష్టంగా అడిగినారు అగ్రికల్చర్ సబ్జెక్ట్ చేసుకుంటూ కేటీఆర్ గారు స్పష్టంగా అడిగినారు ఆ రోజు అయ్యా మేము మీరు ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు అని చెప్పినారు మీ బడ్జెట్లోకి డబ్బులు కనపట్లేవు అని చెప్తే దాన్ని ఇరవై అరవై కోట్లు కుదించే ప్రయత్నం చేసినారు మళ్ళీ దాని తర్వాత మేము అడిగినాం అయ్యా రైతాంగం అంతా కూడా ఇబ్బంది ఉంది తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మీరు మీరు సరైన సమయంలో కరెంట్ వేయలేకపోతూ ఉన్నారు నీళ్ళు ఇవ్వకపోతూ ఉన్నారు రైతు బంధు మీకే ఇదేంది పదివేలు వచ్చే మేము వస్తే పదిహేను వేలు వేస్తామని చెప్పినారు రైతు బంధు బంధు పోయింది భరోసా పోయింది ఈ రకంగా రుణమాఫీ చేస్తా అని చెప్పి దీనిపైన స్పష్టత లేదు మీరు చర్చ పెడతా అన్నారు మీరు చేసి రుణమాఫీ చర్చ పెట్టండి రైతు వేరే ఇస్తా అని చెప్పారు చర్చ పెట్టండి అని పదే పదే అడిగితే ఆ రోజు తోక ముడుచుకొని మమ్మల్ని అందరూ కూడా బయటకు వెళ్లే విధంగా ముఖ్యమంత్రి గారు ఎంత అన్పాపులర్ ముఖ్యమంత్రి అండి భారతదేశంలో సరైన సమయంలో చర్చ జరుగుతూ ఉంటే వచ్చి బురద ప్రయత్నం చేస్తూ ఉంటారు వ్యక్తిగత దూషణ చేస్తూ ఉంటారు చచ్చిపోవాలని కోరుకుంటూ ఉంటారు ఇంత దారుణమైన పరిస్థితి అంటే ముఖ్యమంత్రిని ఎవరు కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు ఉన్నారు ఇలాంటి ముఖ్యమంత్రి రావడం మా దురదృష్టం మా మంచి నాయకుడిని మేము కోల్పోయినాం మా కేసీఆర్ గారు ఉంటే బ్రహ్మాండంగా ఉండే మాకు ఈ రోజు బాధపడుతున్నారు అసెంబ్లీకి వచ్చి మీరు చూసి మీరందరూ చాలా మంది చూసినారు ఏ ఒక అంశం పైన సమగ్రంగా సమానం చెప్పే దమ్ము లేక సత్తా లేక వారికి అసమర్థత మాయపైన ఉద్యోగానికి వ్యక్తిగత దృష్టిలోకి సభని పక్కదో పట్టించి సభనంతా కూడా గందరగోళం సృష్టించి వ్యక్తిగత దృష్టిలోకి పడి వారు పారిపోయే ప్రయత్నం చేశారు పారిపోయినరు అసెంబ్లీ వేదిక కూడా పాడిపోయినారు ఈ క్రమంలో మేము బయట కూడా అడిగినాం అయ్యా మరి ఏకకాలం అంటే ఏకకాలం అంటే అందరికీ ఒకటేసారి చేస్తాను అనుకుంటాం కదా నెల రోజుల పాటు చేస్తామని చెప్పిన సరే ఏదో ఒకటి రైతులకు కావాలనేది మా న్యాయం కావాలనేది సంకల్పంతో మంచి మంచి సంకల్పంతో మేము ఉన్నాం కాబట్టి చేస్తే మంచిదే కదా అని చెప్పి ఆలోచన చేసినాం ఈరోజు మూడు దఫాలుగా చేస్తారు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి ఈ రోజు మామ మాత్రంగా మీరు చూసినట్టయితే వారు రుణమాఫీ ఫస్ట్ టైమే చేస్తామని చెప్పి ఫస్ట్ ఫస్ట్ విడత చేసి పాలాభిషేకాలు చేపించుకున్నారు మేము కట్టించిన రైతు వేదికల్లో పెట్టి టెలికాన్ వీడియో కాన్ఫెన్స్ పెట్టుకున్నారు వారి కార్యకర్తలు పిలుచుకొని వారి అధికారులను పిలుచుకొని మాట్లాడినాడు ఈరోజు వారు ఇచ్చిన తర్వాతనే రోడ్ల పైనికి స్వచ్ఛందంగా రైతులందరూ కూడా రోడ్ల పైన వచ్చినారు స్వచ్ఛందంగా కార్షకులందరూ కూడా బయటికి వచ్చి మాకు అన్యాయం జరిగింది అర్హత ఉన్నా రుణమాఫీ కావాలని చెప్పి తిట్టుకుంటూ బయటకు వచ్చిన ఈ క్రమంలో బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మా పైన ఉన్నది ఈరోజు అడిగినాం అయ్యా మరి నువ్వు ఏకకాలం రుణమాఫీ చేస్తాను ఎక్కడ పోయింది మరి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కూడా దగ్గరకు వస్తా అంటే నేను ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కి అమెరికా పోతున్నా రెండో తారీఖున పదమూడో తారీఖున వస్తా వచ్చిన తర్వాత ఈ ఆగస్టు వరకు చివరి వరకు చేస్తా అని చెప్పి మాట తప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ డేట్ అని పెడతారు మీరే మళ్ళా కాలయాపన చేస్తారు ఈ రకంగా ఆగస్ట్ ఫిఫ్టీన్ లైన్ డిసెంబర్ తొమ్మిదో తారీఖున పెట్టింది మీరే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పెట్టింది మీరే మీరు దానికి మేము అడిగితే ప్రతిపక్షాలని ఈరోజు ఎండగట్టే ప్రయత్నం చేస్తాను రాజకీయాలు ఇది రాజకీయాలు వద్దాయా రైతులు మంచిగా ఉండాలా అని చెప్పి మేము మంచి మంచి ఒక ఒక నిర్మాణకమైన పాత్ర పోషిస్తూ వారికి సలహాలు ఇచ్చే ప్రయత్నం చేస్తామంటే అంటే తీసుకునేటువంటి వారి దుస్థితి పరిస్థితులు లేరంటే చాలా క్లియర్గా అడిగినాం ఈ రోజు కూడా అడుగుతున్నాం పదిహేడు తారీఖున మీరు రుణమాఫీ అయిపోతుందని చెప్పి మాట ఇచ్చినారు మూడు పరిహారులు పేపర్ యాడ్లు ఇచ్చుకున్నారు వందల కోట్లు ఖర్చు పెట్టినారు ఈరోజు దగ్గర దగ్గర ఇరవై రెండో తారీఖు వచ్చింది పదిహేను తారీఖు రుణమాఫీ అయితే రైతులందరూ కూడా రోడ్ల మీదకి ఎందుకు వస్తున్నారు ఈరోజు ఏ మారుమూల గ్రామం పోయినా అన్ని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఏ సంఘం తీసుకున్నా సరే ఎక్కడ కూడా సంపూర్ణంగా అడగలేదు కొడంగల్ వారి సొంత నియోజకవర్గంలో కోజ్గీల సంబంధించినటువంటి అన్ని బుట్ట మొత్తం నిన్న బయటపెట్టినాం దానిపైన ఎలాంటి సమాధానం లేదు నేను ఒకటేపడి మీకు అందరికి ఈ ఈరోజు నిజంగానే మీరు రుణమాఫీ చేస్తుంటే రైతాంగం ఎందుకు రోడ్ల పైన వస్తుంది ఈరోజు ఎస్ వారం రోజులైతుంది ఈ రోజుకి మేము మొన్న చెప్పినాం పదిహేడు పదిహేను తారీఖు తెల్లారి పదహారు పదిహేను తారీఖు మాకు నమ్మకం ఉంది ప్రభుత్వం పైన మీరు చేస్తారు ఖచ్చితంగా రుణమాఫీ చేస్తారని నమ్మకం విశ్వాసం ప్రకటించడం కానీ ఈ రోజు వారు కూడా పదిహేను తారీఖు అయిపోయింది ఈరోజు ఇరవై రెండు తారీఖున దాదాపు వారం కావస్తోంది ఎక్కడ నిద్రపోతున్నారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఎందుకు దీనిపైన రైతులకు సమానం చెప్పలేకపోతా ఉన్నారు ఎందుకు రైతులకు భరోసా చేయలేకపోతా ఉన్నారు వారు ముఖం చాటేస్తూ వారి మంత్రుల మధ్య మాట్కుంటున్నారు కాలు వస్తున్నారు వీళ్ళపై మాట్లాడిపోయిదంపై వివరణ అయిపోయింది చెప్పేసి ఒక్క వారు ఉప ముఖ్యమంత్రి గారి మాట మాట్లాడతారు ముగ్గురు మంత్రులు ఒక తీరు మాట్లాడతారు వారికి సయోధ్య లేదు సఖ్యత లేదు అంత అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు కాబట్టి ఇదన్నీ కూడా గమనించి మేము ఎప్పుడు కూడా ఎనిమిది నెలల్లో రోడ్లపైకి రావాలని ఎప్పుడు కోరుకోలేదు వద్దనుకున్న మేము కూడా కేసీఆర్ గారు అనుభవం ఉన్న నాయకుడు మన వీరికి అవకాశం ఇవ్వాలి ఆరు నెలలు మనం ఏమనొద్దని చెప్పుకున్నాం కానీ వారే మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు వ్యక్తిగత చూసే ప్రయత్నం చేశారు అయినా మేము ఓపికతోని సమ సమన్వయంతో సహనంతో ముందుకెళ్తా ఉన్నాం మా కార్యకర్తలందరూ ఓపికతో ఉండమని చెప్తున్నాం బిఆర్ టీఆర్ఎస్ పార్టీకి పోరాటాలు కొత్త కాదు రాజీనామాలు కొత్త కాదు ఎస్ మా పందానే పోరాటం ఈరోజు చూస్తూ ఉంటే అడుగు హరీష్ రావు గారు వస్తూ ఉంటే కార్యకర్తలు నాయకులు ప్రజలందరూ కూడా వచ్చి నిధులు కలుగుతూ ఉన్నారు మీరు ఖచ్చితంగా మా కండగండాలను కోరుతూ ఉన్నారు కాబట్టి ఈరోజు స్పష్టంగా ఒకటే ఒక మాట తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దేవుళ్ళ పైన తోడుది నీ కూడా ఆఖరికి మోసం చేసినటువంటి చరిత్ర ఏంటంటే ఈ రేవంత్ రెడ్డి గారికి ఈ భారతదేశ చరిత్రలో ప్రజలను నమ్మడానికి ప్రజలు నమ్మించడానికి ఏ నాయకుడు కూడా ఎంత దిక్కు మారిన దీనావస్థల పనికి మారిన నాయకుడు గారు ఎవరు కూడా ఇప్పటివరకు దేవుళ్ళ పని ఎవ్వరు కూడా తోడు తినలేదు తోడు తిని తోడు తప్పలేదు ఈరోజు చేసినటువంటి ఆ పాపానికి ప్రక్షాళనలో భాగంగానే ఈరోజు హరీష్ రావు గారి నాయకత్వంలో యాదాది లక్ష్మీనరసింహ స్వామి వారిని దర్శించుకొని వారు వేడుకొని అయ్యా ముఖ్యమంత్రి చేసినటువంటి పాపానికి తప్పుకి ప్రజలనికి మీరు శిక్ష విజించవచ్చు అని చెప్పి వారు వేడుకోవడం జరిగింది కాబట్టి ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారి కళ్ళు తెరిచి ఈ యొక్క రుణమాఫీని సంపూర్ణంగా చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది థ్యాంక్ యూ